Gospel for Asia Believers Church Theological Seminary మరియు బిలీవర్స్ ఈస్టర్న్ చర్చి వ్యవస్థాపకులు రెవరెండ్ కేపీ యోహానన్ గారు నిత్య విశ్రాంతిలో ప్రవేశించిన రోజు రెండు వేల ఇరవై నాలుగు మే ఎనిమిది. రెవరెండ్ కేపీ యోహానన్ గారు పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం కేరళలో జన్మించారు. యోహానన్ గారు చిన్న వయస్సులో యేసు ప్రభువును తన స్వంత రక్షకునిగా అంగీకరించి పదహారు సంవత్సరాల వయసులో ప్రభు సేవకు తన జీవితాన్ని సమర్పించుకుని ఆపరేషన్ మొబిలైజేషన్ ఓఎం సంస్థలో సువార్తకునిగా చేరారు. ఓఎం వ్యవస్థాపకులు జార్జ్ వర్వర్ గారితో సన్నిహిత సంబంధం కలిగి ఉండేవాడు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగవ సంవత్సరంలో రెవరెండ్ యోహానన్ గారు ఆపరేషన్ మొబిలైజేషన్ సంస్థలో పనిచేస్తున్న జిసెల గారిని వివాహం చేసుకున్నారు. వీరికి ఒక కుమారుడు డానియల్, ఒక కూతురు షారా ఉన్నారు. రెవరెండ్ యోహానన్ గారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగవ సంవత్సరంలో అమెరికా వెళ్లి డల్లాస్లోని క్రిస్వెల్ కాలేజీలో బిబ్లీ స్టడీస్లో డిగ్రీ పూర్తి చేసి డల్లాస్లోని నేటివ్ అమెరికన్ సదరన్ బాప్టిస్ట్ చర్చిలో కాపరిగా తన సేవా జీవితాన్ని ప్రారంభించారు. ఆసియా ఖండంలో స్థానిక మిషనరీలకు శిక్షణ ఇచ్చి వారి ద్వారా సేవ జరిగించాలనే ఆలోచనతో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో రెవరెండ్ యోహానన్, శ్రీమతి జిసెల గార్లు గాస్పల్ ఫర్ ఏషియా అనే సేవా సంస్థను టెక్సాస్లో ప్రారంభించారు. రెవరెండ్ యోహానన్ గారు గాస్పల్ ఫర్ ఏషియా సేవను ఉధృతంగా జరిగించాలనే ఉద్దేశంతో తన బాప్టిస్ట్ చర్చికి రాజీనామా చేశారు. మొదటి సంవత్సరంలో ఇరవై నాలుగు మంది మిషనరీలకు వారు ఆర్థిక సాయం అందించారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరంలో గాస్పల్ ఫర్ ఏషియా సంస్థ శాఖను కేరళ రాష్ట్రంలో ప్రారంభించి తిరువూరు ప్రధాన కేంద్రంగా సేవను జరిగించారు. అనతి కాలంలోనే గాస్పల్ ఫర్ ఏషియా ప్రపంచంలోనే అతిపెద్దదైన మిషనరీ సంస్థగా రూపొందింది. ఈ సంస్థకు చెందిన బిలీవర్స్ చర్చి థియోలాజికల్ సెమినరీ బ్రాంచ్లు ప్రపంచవ్యాప్తంగా యాభై ఆరు ఉన్నాయి. ఇప్పటి వరకు ఈ సెమినరీలో పదహారు వేల మంది స్థానిక మిషనరీలకు తర్బీదును పొంది సేవలో కొనసాగుతున్నారు. రెవరెండ్ యోహానన్ గారు రోడ్డు టు రియాలిటీ అనే రేడియో సందేశాలను ప్రపంచవ్యాప్తంగా తొమ్మిది వందల రేడియో స్టేషన్ల ద్వారా ప్రసారం చేయబడ్డాయి. ఆత్మీయ యాత్ర అనే టీవీ కార్యక్రమం గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పద్నాలుగు దేశాల్లో నూట పదమూడు భాషల్లో నిరంతరాయంగా ప్రసారం చేయబడింది. రెవరెండ్ యోహానన్ గారు సుమారు రెండు వందల పుస్తకాలను రచించి ప్రచురించారు. వీటిలో రెవల్యూషన్ ఇన్ వరల్డ్ మిషన్స్ చాలా ప్రాముఖ్యమైంది.
బిషప్ డాక్టర్ కేపీ యోహానన్ గారు Gospel for Asia Believer Church స్థాపకులు. ఆయన లేరు అనేటువంటి మరణ వార్త విని ఎంతో దుఃఖించాను. నా పేరు నెహెమ్యా, న్యూ కమ్యూనిటీ చర్చ్ పాస్టర్గా హైదరాబాద్ పట్టణంలో పరిచర్య చేస్తున్నాను. నేను తను స్థాపించినటువంటి సెమినరీలో కేరళలో మూడు సంవత్సరాలు చదివి, ఆ తర్వాత ఒక ఐదు సంవత్సరాలు తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్లో వారి తరపున పనిచేసి దేవుని సేవలో పరిచర్యగా భాగస్థులుగా ఉన్నాను. ఆ తర్వాత నార్త్ ఇండియాలో ఒక ఐదు సంవత్సరాలు స్టేట్ లీడర్గా పనిచేశాను. వారు పిలిచినటువంటి ప్రతి మీటింగ్కి వెళ్ళి వారి మాటలు విన్నప్పుడు, మేము చదువుకునే రోజుల్లో వారు బోధించినటువంటి బోధలు విన్నప్పుడు మా హృదయాలు ఎంతో భారభరితమైన పరిచర్య చేయాలని, దర్శనం కలిగి ఉండాలని, ప్రభు పరిచర్యలో ముందుకు వెళ్ళాలని ఆయన చెప్పినటువంటి మాటలు ఇప్పటికీ కూడా జ్ఞాపకం ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఆయన చేసినటువంటి బోధలు, రేడియో ప్రసంగాలు, ఆత్మీయాత్ర ప్రోగ్రాం ఎన్నో విధాలుగా ఇన్ఫ్లుయెన్స్ చేసినాయి. వారు రాసినటువంటి పుస్తకాలు నన్ను మాత్రమే కాదు, నాలాంటి వేల మందిని ప్రభావితం చేయగలిగింది. ఆయన లేరు అనేటువంటి లోటు అది తీరనటువంటిది. కేవలం కొంతమంది కాదు, ప్రపంచంలో క్రైస్తవ్యానికే మరి తీరని లోటు అని చెప్పడంలో ఏ విధమైనటువంటి సందేహం లేదు. వారి కుటుంబం ఆదరణ కొరకు మరి వారి పరిచర్యలు దేవుని నామానికి మహిమార్థంగా ఇంకా ముందుకు సాగాలని మనసారా ప్రార్థన చేద్దాం. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.
ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో మీకందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మెట్రోపాలిటన్ రెవరెండ్ డాక్టర్ తండ్రి గారైన కేపీ గారి గురించి మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి గొప్ప అవకాశంగా భావిస్తూ ఉన్నాను. ఆయన మన మధ్యలో లేరు అన్న వాస్తవాన్ని నేను, నాతోటి స్నేహితులు, అనేక మంది నాయకులు, సేవకులు మరియు సంఘాలు జీర్ణించుకోలేకపోతున్నాయి. కానీ వాస్తవాన్ని త్రోసిపుచ్చలేము కదా. వారి ఆధ్యాత్మిక అక్షర అభ్యాసంలో వేల కొలది నాయకులుగా మార్చబడ్డారు మరియు అనేక సంఘాలు పురికొల్పబడి దృఢపరచబడ్డాయి. దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆయన నాటిన బీజాలు ఫలించి అభివృద్ధి చెంది విస్తరిస్తూనే ఉన్నాయి. ఒకటి కాదు, వందలు, వేల కొలది అనాథ పిల్లలకు, వితంతువులకు ఆప్తుడై ఆదరించిన వ్యక్తి. కులం, మతం, వర్గం, వర్ణం లేకుండా సామాజిక తత్పరత కలిగిన ఓ పురుషోత్తముడు. ఈ క్రైస్తవ తరానికి, నాటి సమాజానికి దేవుడిచ్చిన ఓ గొప్ప వరం కేపీ గారు. ఈ శకానికి ఓ యుగ పురుషుడు, మరణించలేదు, కానీ మనలో మళ్లీ పుట్టాడు. క్రీస్తు రాకడ పర్యంతం పుడుతూనే ఉంటారు. ఎందుకంటే ఇది దేవుని దర్శనం, మన ఆధ్యాత్మికతకు నిదర్శనం. తండ్రి కేపి గారు, ఆంటీ గెసిల్లా వారి కుటుంబం పరిచర్య పొలంలో వేసిన అడుగులు మా హృదయాలలో చెరగని ముద్రలు. వారి జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ చెమ్మగిల్లిన హృదయాలతో వారు విడిచి వెళ్లిన ఆంటీ, వారి కుమారుడు మరియు కుమార్తెలు కుటుంబాల కొరకు ప్రార్థిస్తూ కుటుంబము, సేవకులు, సంఘము మున్ముందుకు గొప్ప ఆశీర్వాదకరముగా నడిపించునుగాక. ఆమేన్. మీ జత పనివాడు Malachi D.
Gospel for Asia, Believers Church Theological Seminary మరియు బిలీవర్స్ ఈస్టర్న్ చర్చి ద్వారా ఆసియా ఖండంలోనూ ఆఫ్రికా ఖండంలోనూ విశేషమైన సేవలు జరిగించిన రెవరెండ్ కేపీ యోహానన్ గారు అమెరికాలోని డల్లాస్ పట్టణంలో మార్నింగ్ వాక్ చేస్తూ ఉండగా ఒక రోడ్డు ప్రమాదంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే ఎనిమిదిన మరణించారు. Reverend K.